ధనుర్మాసంలో ఈ రాశుల వారికి నక్కతోక తొక్కినట్లే. మరి ఆ రాశుల వారు ఎవరు, ఇంకా వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ ఏడాది డిసెంబర్ 16 నుంచి అంటే ఈ రోజు నుంచి ధనుర్మాసం స్టార్ట్ అయింది. 2025 జనవరి 14న ధనుర్మాసం ముగుస్తుంది. అయితే ఈ ధనుర్మాసం కాలంలో సింహరాశి వారికి ఆర్థిక పరంగా లబ్ధి చేకూరుతోంది. ఉద్యోగంలో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వస్తాయి. సంతానం నుండి శుభవార్తలు వింటారు. వర్తక వ్యాపారాల్లో పురోగతి చోటు చేసుకుంటుంది. ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. అలాగే వృశ్చిక రాశి. ఈ రాశి వారికి సానుకూల ఫలితాలు వస్తాయి. ఉద్యోగులకి లాభదాయకంగా ఉంటుంది. వృశ్చిక రాశి వారి ఆర్థిక సమస్యలు తొలగిపోయి సంతోషంగా జీవిస్తారు. ఇంకా కుంభరాశి. ఈ రాశి వారికి ఆర్థికంగా భారీ ప్రయోజనాలు చేకూరుతాయి. విదేశాలకి వెళ్లాలనుకునే వారి కోరిక తీరుతుంది. ఉద్యోగాలు చేసేవారు ఉన్నత స్థానాలకి వెళ్తారు. ఆస్తి సమస్యలు, వివాదం పరిష్కారం అవుతాయి. ఇది కుంభరాశి వారికి శుభాల్ని చేకూర్చే సమయం.